కర్ణాటకం కాపాలికం. ఎక్కడ చూసినా కాపాలిక మతమే, కాపాలికులే. లెక్కకు మిక్కిలిగా తైతక్కలాటలు. ప్రజలు భయభ్రాంతులై బిక్కుబిక్కుమంటూ మాటామంతి లేక వారి మధ్య మగ్గిపోతూ ఉన్నారు. కాపాలికులు తాంత్రిక విద్యలో మహాపండితులు. కానీ వారి గురువు క్రకచుడు మాత్రం అనేక విద్యల్లో మహోద్దండ పండితుడు, నిరంకుశుడు, స్వైరవిహారి. నిర్భయ తాండవ నృత్యం వాని నిత్యకృత్యం. శిష్యుల నోట శంకర్ల మాట విన్నాడు క్రకచుడు. శవభస్మం శరీరం నిండా పూసుకుని చేతులలో శూలం, మనిషి పుర్రె ధరించి వేలాది దివ్య కాపాలికులు క్రకచుని పాదాల చెంత వాలారు. కొందరన్నారు, శంకర్లను జయించడం కష్టం, వాదం కాదు, ఆయుధమే శరణ్యం. మన మత గ్రంథాల ఆధారంగా మనల్ని జయిస్తారాయన, అదే ఆయన ప్రత్యేకత. ఇలా ఇలా చాలామంది ఓడిపోయారు ఆయన ముందు అంటూ తమ తమ అభిప్రాయాలు వెలిబుచ్చేవారు. ఒక కాపాలికుడు అన్నాడప్పుడు, త్రిమూర్తుల కంటే అధికుడు ఆయన. నేను చూశాను ఆయన్ని, దివ్యతేజంతో వెలిగిపోతూ ఉంటాడు. దివ్య చక్షువుతోనే ఆయన్ని చూడగలమనగానే క్రకచుడు మండిపడి, అయితే మరీ సులువు, ఆయుధాలున్నాయిగా అన్నాడు. అది కాదు గురువర, కాంచీపురంలో పదివేల మంది శిష్యులున్నారు ఆయనకు. విదర్భరాజు ఆయనను మన వద్దకు రానీయలేదు. సుధన్వరాజు ఆయనకు అండగా ఆయన వెంట వచ్చాడు. ఏమో ఏమవుతుందో అనగా విని, నోరుముయ్యరా పిరికి పంద, నేనుండగా మీ అవసరం అణుమాత్రం అవసరం లేదన్నాడు క్రకచుడు. శంకర్ని దర్శించాడు. నానా తిట్లు తిట్టాడు. మద్య మాంసాలతో మా భైరవుని పూజించు, మట్టిపాత్ర అవతల పారి. సుధన్వుడు విన్నాడవ్వి. ఈ తాగుబోతుని ఈడ్చుకుపోండి అన్నాడు. క్షణంలో ఆ పని కాస్త అయింది. గండ్రగొడ్డలతో మిమ్మల్ని అందరి అందరినీ నరుకుతా అంటూ ఊగిపోయాడు వాడు. కాపాలికలను శాసించాడు. వాళ్ళు క్షణంలో గండ్రగొడ్డలతో శంకర శిష్యులపై విరుచుకుపడ్డారు. వారందరూ శంకర్ని ఆశ్రయించారు. సుధన్వ మహారాజు కాపాలికుల ఆయుధాలను ఖండించి వేశాడు. అంతటా శాంతి. ఒక్క చుక్క కూడా రక్తం లేని యుద్ధభూమిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. క్రకచుడు కాలభైరవుని ప్రార్థించాడు. కపాలంలో కళ్ళు పోసి సగం తాగి మిగిలినది భైరవ సమర్పణ చేశాడు. భైరవుడు ప్రత్యక్షమయ్యాడు. క్రకచ, శంకర్లు నా అవతారం. నేను శంకర శరీరం నుండి వచ్చాను. ఆ శంకర్లు ఈ శంకరులు ఒక్కరే. మేమంతా ఒక్కటే, అద్వైతం. నువ్వే వేరు. నువ్వు ఎవరిని ఏమీ చేయలేవన్నారు. శంకర్లు కాలభైరవుని స్తుతించారు. ఆయన నాట్యం చేశారు. ఆనందంతో అతిగా నవ్వి అన్నారు, శంకర, నువ్వు నా శంకరుడివే. దుష్టమతాలను నిర్మూలించు. నీకు మా అండ ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. అదృశ్యుడయ్యాడు ఆయన. ఈ అద్భుత ఆశ్చర్య సన్నివేశం అవలోకించిన కాపాలికులు నిరాయుధులై మతాచార్యుని విడిచి పలాయనం చిత్తగించారు. రాజదూతలకు ఆజ్ఞాపించారు స్వామి. కాపాలికులకు కాపాలికులను రప్పించారు. వారికి పద్మపాదాదులచే ప్రాయశ్చిత్తం చేయించారు. పంచాయతన దీక్ష వారికి అనుగ్రహించారు. క్రకచుడు తన పుట్టుపూర్వోత్తరాలు వినిపించాడు. మొదటిది, స్త్రీ పురుషులు స్వేచ్ఛగా విహరించవచ్చు. వీరి కలయిక ఆనందప్రదం. ఈ స్వైర విహారానికి విధి నిషేధాలు లేవు. ఆయన పేరు దీక్షితుడు. మా తండ్రి మద్యం అమ్ముతాడు. అతని కూతురు మా అమ్మ. అంతకంటే ఏం చెప్పాలి? మా తండ్రి వద్దకు జ్ఞానులు వస్తారు. వాళ్లకు మద్యం వాసన అసహ్యం కాదు. నాకు మా తండ్రికి మద్యం మహాప్రీతి. మా తండ్రి వద్దకు వచ్చే జ్ఞానుల్లో మీరొకరు. మీరు మమ్మల్ని పూజించండి అన్నాడు. వాడిని సంఘ బహిష్కృతుని చేయమని సుధన్వ మహారాజును ఆజ్ఞాపించారు శంకరులు. శంకరుల ఆజ్ఞ వేదశాసనం. అదే రాజశాసనమైంది. క్రకచుడు అడవుల పాలయ్యాడు.